హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
నేనైతే ఉదయాన్నే నిద్రలేస్తానండి. కాకపోతే ఉదయం మంచు ఎక్కువగా పడుతుంది. దానివల్ల ఇక ఉదయం తెల్లవారేదాకా నేను ముగ్గు అనేది వేయట్లేదు. ఈలోపు ఇంట్లో పనులు కూడా చూసుకుంటానండి. ఇల్లు తుడవడం, బట్టలు మడత పెట్టడం అలాంటి పనులు అయితే చూసుకుంటాను. ఈలోపు మా పాప మా పాప బాబు కూడా లేస్తారు కదండి. వీళ్ళైతే పెద్ద పిల్లలే కదా, నాకు పనులు అయితే హెల్ప్ చేస్తారు. మా పాప అయితే వాళ్ళ డాడీకి నీళ్లు పెడుతుందండి. వాళ్ళ డాడీ ఏడున్నర కల్లా డ్యూటీకి వెళ్ళిపోవాలండి. ఇక నేను ఇంట్లో పనంతా చేసుకునేటప్పటికి నాకు టైం సరిపోదు. ఎందుకంటే పెద్ద దొడ్డి కాబట్టి ఇదంతా తుడిచేటప్పటికి చాలా టైం పడుతుంది. ఇక మా పాప లేవగానే వాళ్ళ డాడీకి ఇలా నీళ్ళు కాసేస్తుంది అనమాట పొయ్యి మీద.
నేనైతే టిఫిన్ వేయాలి కాబట్టి వీళ్ళు వెళ్ళేటప్పటికి పిల్లలైతే ఎనిమిదిన్నర టైంకి వెళ్తారండి. మా వారైతే ఏడు గంటలకల్లా వెళ్ళిపోతారు. ఇక నేను టిఫిన్ మొత్తం రెడీ చేసేటప్పటికి నాకు కరెక్ట్గా ఎనిమిదిన్నర అవుతుంది. ఇక వంట అది తర్వాత చేసుకుంటానండి. ముందు వీళ్ళని పంపించేసిన తర్వాత నేను ఇంట్లో పని అనేది చేసుకుంటానన్నమాట.
ఇంట్లోకి వచ్చిన తర్వాత నుంచి నేను మిక్సీలు గ్రైండర్లు వాడడమే మానేస్తానండి. ఎందుకనంటే ఇక్కడ పెద్ద రోలు ఉంది కదా, ఆ రోట్లోనే రుబ్బేసుకుంటున్నాను అనమాట ఏమున్నా సరే. ఇక పప్పు అయితే ఒక అర కేజీ వేసుకుంటే మాకు మూడు రోజులు వస్తుంది. దాన్నే మేము ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకుంటాను. ఇక నేను వేస్తానని ఇడ్లీ కూర్చుంటే మా పాప వచ్చి నేను కూడా వేస్తానమ్మా అని చెప్పేసి ఇడ్లీలు అయితే పాప వేస్తుందనమాట. ఇలా నాకు చిన్న చిన్న పనుల్లో పాప అయితే హెల్ప్ చేస్తుంది.
ఇక
ఇంకా మా పిల్లల గురించి చెప్పాలంటే మా పాపకైతే ఫోర్టీన్ ఇయర్స్ అండి, మా బాబుకి థర్టీన్ ఇయర్స్. వీళ్ళిద్దరూ ఎయితే చదువుతున్నారండి. ఇద్దరు ఎయిత్ క్లాస్. ఏంటంటే నేను స్కూల్లో జాబ్ చేశాను. నాకు ఇంటర్ అయిపోయిన తర్వాత మా వారు డిఎడి చేయించారనమాట. ఇక ఆ డిఎడ్ చదివిన తర్వాత నేను స్కూల్లో పిల్లలు చదివే స్కూల్లోనే ఎల్కేజీకి టీచర్గా వెళ్ళేదాన్ని. అలా వెళ్ళినప్పుడు పాప కొంచెం డల్గా ఉంటుందండి. బాబు అయితే కొంచెం హై బాగానే చదువుతాడు. ఇక వాడు కొంచెం క్లవర్గా ఉంటాడు కదా, పాపకి హెల్ప్గా ఉంటాడని చెప్పేసి నేను పాపనే బాబునైతే జంప్ చేయించాను. అందువల్ల ఇక ఇద్దరు ఎయిత్లోనే ఉన్నారండి.
మా పిల్లల్ని సెవెంత్ వరకు ప్రైవేట్ స్కూల్లోనే చదివించామండి. ఎయిత్ నుంచి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో వేసామన్నమాట. ఇది మాకు దగ్గరగానే ఉంటుంది.
ఇక పిల్లలు ఇక్కడ స్కూల్కి వెళ్ళాలంటే కైకలూరు వెళ్ళాలండి ప్రైవేట్ స్కూల్స్కి అయితే. అదే గవర్నమెంట్ స్కూల్ అయితే ఊర్లోనే దగ్గరగానే ఉంటుందని చెప్పేసి ఇక్కడ వేసామన్నమాట. లెగడానికి ఐదింటికి లేస్తాను కానీ పదింటి వరకు అస్సలు పని అవ్వదండి. ఇది మొత్తం తుడిచేటప్పటికి ఒక గంట టైం అనేది పట్టేస్తుంది అనమాట. ఇక వేప చెట్టు అయితే ఈ మధ్యన ఆకులు బాగా రాలిపోతున్నాయి. మేము వచ్చిందైతే జూన్లో వచ్చామండి ఇంట్లోకి అద్దెకి. జూన్లో వచ్చినప్పుడైతే మామిడి చెట్టు ఆకులు బాగా రాలేవి, అవి ఎత్తుకోలేక వచ్చేదాన్ని. ఇక ఇప్పుడైతే వేపాకులు బాగా రాలుతున్నాయండి. ఇక వచ్చే కొంత ఇంకా ఎక్కువ గంపలు గంపలు ఎత్తాలేమో నేను చెత్త. ఇక ఈ చెత్త అంతా ఒక కవర్లోకి ఎత్తేసుకుని నేను ఇంకా బయట పెద్ద గ్రౌండ్ ఉంది కదా, గ్రౌండ్లో వేసుకుని ఎండొచ్చినప్పుడు తగలబెట్టేస్తానమాట వారానికి ఒక రోజు. ఇక ఇల్లు అయితే మేము వచ్చినప్పుడు ఇలా ఉండేది కాదండి. మేము చాలా మార్చుకున్నాము, మొత్తం బాగు చేసుకున్నాము. మా వారైతే ఈ చెట్లను కొంచెం కొంచెం తప్పించారు, లేకపోతే ఇవన్నీ ఇంటి నిండా ఉండేవండి చెట్లు. ఇక పక్కన నేను అలా పని చేసుకుంటుంటే మా పిల్లాడు ఏం చేశాడంటే ఇడ్లీ తీసేసి రేకుల్లో పెట్టేశాడనమాట. వాళ్ళ డాడీ <laughs> టైం అయిపోతుందని అలా తినేస్తున్నారు ఈరోజు నేను రాకుండా. ఒక్కొక్కసారి ఎంత జాగ్రత్తగా చూసుకున్నా సరే పొయ్యి మీద మాడిపోతూ ఉంటాయండి. నాకు అన్నం ఎప్పుడూ మార్చలేదు కానీ ఇడ్లీ ఇలా మాడిపోతూ ఉంటాయి. కానీ ఇడ్లీ మాడితే చాలా బాగుంటాయి, నేనైతే అవి తినేస్తాను. ఇక్కడ మా బాబు అవే చూపిస్తున్నాడు. ఈలోపు పాలు కూడా వచ్చినాయండి. పాలు ఇక్కడ మాకు మాకైతే గేదెలు లేవు కానీ ఈ చుట్టుపక్కల అందరికీ గేదెలు ఉంటాయండి, పల్లెటూరు కాబట్టి. ఇక పాలైతే ఇంటికి తెచ్చిస్తా తెచ్చిస్తారనమాట. ఆయన వయసులో చాలా పెద్ద ఆయన, పెద్దనాన్న అని పిలుస్తాను నేను. ఇక నాకైతే లేవంగానే టీ కావాలండి. నేను ఐదు గంటలకు లేస్తాను కాబట్టి, పైగా ఇప్పుడు మంచు బాగా పడుతుంది కదా, ఇక లేకంగానే మొహం కడుక్కొని టీ అయితే పెట్టుకుని తాగేస్తాను. ఈరోజు నైట్ పాలు ఉంచుకోలేదు, పొద్దున్నే తెచ్చే వరకు ఆగానమాట. ఈయనైతే ఏడింటికి అలా తెస్తాడు పాలు. అప్పుడే ఇక టీ పెట్టుకుంటున్నానండి నేను. ఓ పక్కన వాళ్ళైతే ఇడ్లీ తినేశారు. నాకైతే పొద్దున్నే టీ పట్టుకోవాలి కాబట్టి ఏడింటి వరకు నేను వెయిట్ చేయలేను అనమాట. ఇక తేవడమే ఆలస్యమని చెప్పేసి తొందరగా వెళ్ళిపోయి పెట్టేసుకున్నాను. ఇదివరకు అయితే టీ బాగా తాగేదాన్ని, టీ పిచ్చదాన్ని అనమాట నేను. కాకపోతే ఇక ఇప్పుడు ఏదైనా ఎక్కువగా చేస్తే అతి ప్రమాదకరం అంటారు కదా, అంతే. ఇక ఎక్కువ తాగుతుంటే పడతలేదని చెప్పేసి మానేసి ఇక మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి తాగుతున్నాను. అవి కూడా తాగపోతే అస్సలు ఈ పని కూడా చేయలేనేమో, అందుకని చెప్పేసి ఇక అవి కూడా మానకుండా తాగుతున్నానండి. మా వారైతే చాలాసార్లు మానిపించాలని చూశారు, కానీ నేనైతే మానలేకపోయాను. ఇంకా నా గురించి మీకు చెప్పాలంటే నేను ఇంటర్ కంప్లీట్ చేశానని చెప్పాను కదండి. తర్వాత మా వారైతే చదివించారనమాట డిఎడ్. అంటే ఏదైనా జాబ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే డిఎడ్ చేశాను ప్రైవేట్ స్కూల్లో చేసుకోవడానికి.
ఇక డిఎడ్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ మాత్రమే స్కూల్లో టీచర్గా చేశానండి. తర్వాత నుంచి ఇక కొన్ని ఇష్యూస్ వల్ల స్కూల్లో కూడా మానేయాల్సి వచ్చింది.
స్కూల్లో మానేసిన తర్వాత పెళ్ళికి ముందే నాకు కొంచెం టైలరింగ్ వచ్చనమాట. ఇక ఆ టైలరింగ్ చేద్దామని చెప్పేసి మిషన్ కూడా కొనుక్కున్నాను.
చేశానండి. కానీ అది కూడా అంత ఇదిగా ఏమీ రన్ చేయలేకపోయాను.
అలా కొనుక్కున్న తర్వాత టైలరింగ్ వర్క్స్ కూడా.
ఎందుకనో మరి నేను ఏ పని చేసినా అలాగే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. రీసెంట్గా యూట్యూబ్ విషయంలో కూడా అలాగే అయ్యింది కదండి. నాకంటూ నా ఓన్గా ఎప్పుడు సంపాదించుకుంటానా అని నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. కానీ అవేమో అలా జరిగిపోతున్నాయన్నమాట. ఈసారి మాత్రం నేను ఫిక్స్ అయిపోయానండి. ఎవరు ఏది చెప్పినా, ఎవరెన్ని చేసినా, ఎవరెన్ని అనుకున్నా సరే నేను చేసేది మాత్రం ఆపకూడదు అనేసి నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. ఒక్కోసారి దేవుడు నాకు ఎందుకు ఇన్ని పరీక్షలు పెట్టాడు అన్నట్లుగా అనిపిస్తుందండి నాకైతేను. ఎందుకనంటే నేను ఏ పని చేసినా అది మళ్ళీ రివర్స్ తిరిగి మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఒక్కసారికే క్లిక్ అయిపోవడం అనేది ఉండదన్నమాట. ఏ పని చేసినా అంతేనండి. జూనియర్ ఎన్టీఆర్ గారు వైఫై ఎప్పుడు నా వెనకాల తిరుగుతుంది అన్నట్లుగా దురదృష్టం కూడా నా వెనకాల ఎప్పుడు తిరుగుతూ ఉంటుందండి. ఈసారి అన్నా దాన్ని మార్చుకుందామని ప్రయత్నం చేస్తున్నాను. మరి ఆ దేవుడు ఏం చేస్తాడో నాకైతే తెలీదు. ఈ కలాపు వేసిన తర్వాత కాసేపు అయితే ఆరనిస్తానండి. అలా ఆరిన తర్వాత వేస్తే ముగ్గు అనేది చాలా నీట్గా కనబడుతుంది. ఈ లోపు అయితే బట్టలు తడిపేసుకుంటున్నానండి. ఇలా బట్టలు నానబెడితే ఒక అరగంట ఎక్కువసేపు నానితే మురుకు వదులుతాయని చెప్పేసి ఇలా నానబెట్టుకుంటాను. మాకైతే బట్టలు ఎక్కువ మురుగ్గా ఉండేది మా వారి బట్టలేనండి. ఎందుకనంటే గ్యాస్ కంపెనీలో చేస్తారు కదా, గ్యాస్ బండ్లు అవి ఎత్తుకోవాలి కాబట్టి మురికి ఎక్కువగా ఉంటుంది. ఇక మా బాబాయ్ అయితే రోడ్డు మీద ఉన్న దుమ్ము మొత్తం వేసుకొచ్చేస్తాడు షర్ట్లోను. అవి ఉతికేటప్పటికి నాకు చాలా టైం పడుతుందండి. మాకైతే కాలువ ఉంది, కానీ నేనైతే ఎప్పుడు కాలువలోకి వెళ్ళను, ఇంటి దగ్గరే ఉతికేసుకుంటానండి. మా సొంత ఇంటి దగ్గర అయితే నీళ్ళు వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇక్కడైతే అలాంటి ప్రాబ్లం ఏం లేదు, నీళ్ళు కూడా ఇంకిపోతున్నాయి అన్నమాట. ఇక అవి నానేలోపు పొద్దున్న టిఫిన్ వేసాను కదండి, అవి అయితే అంట్లు ఉన్నాయి. ఇప్పుడైతే తొమ్మిది తొమ్మిదిన్నర టైం అవుతుంది. ఈ అంట్లు తోమేటప్పటికి ఒక పావు గంట సరిపోతుందండి. ఇవాళ చాలా తక్కువగా ఉన్నాయి, ఎందుకంటే నేను నైట్ తోమేసుకుంటానన్నమాట, ఎక్కువ కుండలు ఉంచుకోను. నైట్ భోజనం చేసిన తర్వాత తోమేసుకుంటే ఉదయానికి కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది. నేను ఈవినింగ్ టైం అయితే ఐదు ఐదు ఐదున్నర ఆ టైం కల్లా బియ్యం కడిగి పెట్టేసుకుంటానండి. మార్నింగ్ వండిన కూర ఉంటే ఈవినింగ్కి సరిపెడతాను, లేకపోతే మా వారికి మాత్రం వండుతానండి. అలా తొందరగా పని చేసుకున్నప్పుడు నైట్ తిన్నావి కూడా నేను తొందరగానే కడిగేసుకుంటానండి. ఎందుకనంటే తెల్లారేటప్పటికి ఎలుకలు చుంచులు ఇవన్నీ వచ్చేస్తాయి అలా ఎంగిలి మెతుకులు ఉంటే. పైగా తెల్లారిన తర్వాత నాకు ఎలాగో కడగడానికి కూడా కుదరదు, వాకిలితోనే సరిపోతుంది కాబట్టి ఈలోపు కాకులు అవి వచ్చి పాడు చేసేస్తాయి కదా, అందుకని చెప్పేసి నేను నైట్ ఎక్కువ శాతం తోమేసుకుంటాను. ఇక టిఫిన్ చేసినవి మాత్రం నా పని అంతా అయిపోయిన తర్వాత బట్టలు కూడా నానబెట్టేసి ఇలా తోమేసుకుంటానండి.
మార్నింగ్
ఇలా తోమిన తర్వాత బట్టలు అయితే ఉతకాలి. ఇక ఎక్కువ శాతం కుండలు అయితే నేనేమి తెచ్చుకోలేదే కదా, మీరు ఒకవేళ చూడకపోతే నా కిచెన్ టూర్ వీడియో చేశాను, ఒకవేళ చూడండి.
మేము ఎక్కువ సామాను కూడా తెచ్చుకోలేదండి, ఎందుకంటే ఇల్లు కూడా దగ్గరగానే ఉంది కదా మా సొంత ఇంటికి అద్దెంటికి. ఇక ఏమన్నా కావాలంటే మా వారు వెళ్ళి తీసుకొస్తారు, లేదా మా పిల్లలు కూడా తెస్తారండి ఏమన్నా కావాలంటే. ఇక అలా అయిపోయిన తర్వాత నేను వాటర్ అనేది పొద్దున్నే డైలీ పొద్దున్నే వచ్చేస్తుందండి పంపు. అటేపు నుంచి టిన్లోకి మోసుకోవాలన్నమాట. ఇక ఈ పక్క నుంచి బాత్రూమ్ దగ్గర కూడా మోసుకోవాలండి. పైప్ అనేది ఉంది కానీ పైప్ పెట్టుకుని తీసి ఇదంతా పెద్ద సాకరైపోతుందని చెప్పేసి నేను ఇంకా ఇలా బిందెతో మోసేసుకుంటానన్నమాట వాటర్ టిన్లోకి. ఇక నేను ఎక్కువ నీళ్ళు వాటర్ కూడా పెద్దగా వాడనండి, ఎందుకంటే వేస్ట్ చేయడం నాకు అంత ఇష్టం ఉండదు.
వాటరు
ఎంత తక్కువ వాడితే అంత మంచిదంటండి. నేను ఇంతవరకు ఫస్ట్లో చాలా వాటర్ వాడేదాన్ని, అలాంటిది కొంచెం కొంచెంగా తగ్గించుకున్నాను. ఇక ఈ వాటర్ అనేది కొంచెం తక్కువగానే వాడతానండి, వేస్ట్ అస్సలు చేయను అనమాట. మాకు ఇక్కడ వాటర్ కరువు అనేది ఎక్కువ ఉండదండి, ఎందుకనంటే ఉదయం సాయంత్రం కూడా పంపులు అనేవి వస్తూనే ఉంటాయి. మాకు చెరువు కదండి, చెరువు అయితే ఈ వాటర్ వాడుకోవడానికి తప్ప తాగడానికి పనిచేయవు, వాడుకోవడానికి మాత్రమేను. తాగడానికి అయితే నాంది వాటర్ తెచ్చుకోవాలి. బావి బావి ఉందండి, ఊరు మొత్తానికి ఒక బావి ఉంటుంది పల్లెటూరులో. అలా బావి వాటర్ కూడా తాగొచ్చు, కాకపోతే బావి వాటర్ అనేది ఈ మధ్యన ఎవరూ తాగటం లేదు, ఆ వాటర్ కూడా పాడైపోయినాయి అని చెప్పేసి అందరూ టిన్నులతో వెళ్ళి కొనుక్కొచ్చేసుకుంటున్నారు. ఇంతవరకు మా చిన్నప్పుడు అయితే ఇక్కడ అందరూ బిందెలతో మోసుకునే వాళ్ళండి, ఎందుకనంటే నాకు ఈ ఊరు చిన్నప్పటి నుంచి తెలుసు. ఇది మా పిన్ని వాళ్ళ ఊరే అనమాట. ఇక నేను చిన్నప్పుడు అప్పుడప్పుడు వస్తూ ఉండేదాన్ని. మా పిన్ని నాకు కూడా ఓ బిందెచ్చి మోపించేది. ఇక అలా వాటర్ అనేది ఆడాళ్ళు తెచ్చేసుకునే వాళ్ళండి. ఇప్పుడైతే టిన్నులు వచ్చినాయి కదా, ఇక
బండి మీద మగవాళ్ళు వెళ్ళి వాటర్ అనేది తెచ్చేస్తున్నారనమాట. మా వారు కూడా అలాగే వెళ్ళి తెచ్చేస్తారండి వాటరు. నేనైతే పెళ్ళైన తర్వాత ఒక్కసారి అంటే ఒక్కసారే తెచ్చాను వాటర్ బిందిచ్చుకుని. ఇంటికి వచ్చే లోపల ఆ బిందెలో సగం వాటర్ మాత్రమే ఉన్నాయండి, మొత్తం రోడ్డు మీద వంపుకునే వచ్చేసాను. ఇక మాకు అక్కడ కైకలూరులో కూడా, మాది కైకలూరేనండి పుట్టిల్లు కాబట్టి కైకలూరులో కూడా ఈది పంపులు అవి ఉంటాయి కదా. మా పెళ్ళైన తర్వాత మా అమ్మ వాళ్ళు సొంత పంపు అనేది వేయించేసుకున్నారు. ఇక నేనున్నంతసేపు నేనే పట్టేదాన్ని నీళ్ళ దగ్గరికి అయితే మా అమ్మగారిని అసలు వెళ్ళనిచ్చేదాన్ని కాదు, ఎందుకంటే నీళ్ళు అంటే అంత కంపరం నాకు. కొంతమందికి నీళ్ళంటే బాగా ఇష్టం ఉంటుందండి, ఎంతసేపు నీళ్ళలోనే ఆడుకోవాలని చూస్తారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే పూర్తిగా నీళ్ళకు విరుద్ధం అయిపోయానండి నేను. నీళ్ళు వాడకం కూడా తగ్గించేసాను అనమాట, అంత ఇదిగా చేంజ్ అయిపోయాను. ఇక మాకైతే వాటర్ పట్టుకోవాల్సినంత ఇది లేదండి, టిన్లో పెట్టేసుకుంటే అవే కారిపోతాయి. మేము బిందెలతో పట్టుకుని మోసుకునేంత అవసరం అయితే మా ఇంటి దగ్గర కూడా లేదు, ఇక్కడ కూడా అంత అవసరం లేదు. కానీ ఆ పైపు పెట్టి అంత బారు పైపు పెట్టి మళ్ళీ తీసేటప్పుడు పెద్ద సేకర అయిపోతుందని చెప్పేసి నేను అలా బిందెలతో మోసుకుంటున్నాను అనమాట. మా ఇంటి దగ్గర ఉన్నంతసేపు ముగ్గులు వేసుకోవడానికి కుదరట్లేదని బాధపడేదాన్ని, ఇక్కడేమో ముగ్గులు వేయలేక చచ్చిపోతున్నానండి. ఇలా నిండుగా ముగ్గేసుకున్నప్పుడు నేను రెండు రోజులు ఉంటుందేమో అనుకుంటానండి, కానీ అస్సలు ఉండదనమాట. ఆకులన్నీ రాలిపోతాయి. అలా రాలిపోయినప్పుడు ముగ్గంతా తుడవాల్సి వస్తుంది చచ్చినట్టు. మళ్ళీ తుడుచుకుని మళ్ళీ రెండో రోజునే వేసుకుంటానండి. నాకు ఎలా పేడ కలాపు వేసి ముగ్గు వేయడం అంటే చాలా ఇష్టమండి. నేనైతే ఇలా డబల్ గీత వేసుకుంటానన్నమాట.
ఎప్పుడు ఇదివరకు త్రిబుల్ గీత అనేది వచ్చేది, ఇప్పుడైతే అలా కాకుండా డబల్ గీత కరెక్ట్గా వస్తుందండి. ఇలా వేసుకుంటేనే ముగ్గు నిండుగా ఉంటుంది. ఇలా అయితే బోల్డ్ అంత ముగ్గు పట్టేస్తుంది. కాకపోతే నేను ప్రతిరోజు వేయనండి ఇలాగా, మామూలుగా సింగిల్ గీత అయితేనే వేస్తాను. గురువారము శుక్రవారము అలాంటప్పుడు మాత్రం ఇలా డబల్ గీతతో ముగ్గు అనేది వేసుకుంటాను అనమాట. ఇలా వేసుకుంటే ముగ్గు చాలా నీట్గా ఉంటుంది, మనకు కూడా కంటికి చూడడానికి చాలా బాగుంటుందండి అందంగాను. నాకు చిన్నప్పటి నుంచి ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టమండి. మా ఇంటి దగ్గర ప్లేస్ లేదని బాధపడేదాన్ని, కానీ ఇప్పుడు ఆ బాధ అంతా తీరిపోతుంది బాగాను. ఇంకా ముగ్గులు పెట్టడం అయితే నాకైతే అయిపోవచ్చింది. ఇక నేను ముగ్గులో పసుపు కుంకాలు కూడా వేసుకుంటానండి. ఈ పక్కనైతే మేము తొక్కమన్నమాట, ఎక్కువగా తిరగం కదా. మామూలుగా గుమ్మాలోంచి వెళ్ళే లెక్క అయితే పసుపు కుంకుమ వేసుకోకూడదు. ఇప్పుడు మేము ఈ పక్కన తిరగం కాబట్టి ముగ్గులోంచి వెళ్ళాల్సినంత అవసరం ఉండదు, పక్క నుంచి వెళ్ళిపోవచ్చు. ఇక ఈ ముగ్గులు వేయడం కూడా అయిపోయిన తర్వాత నేను బట్టలు అయితే ఉతికేసుకుంటున్నానండి. ఇలా బట్టలు ఉతికేసిన తర్వాత స్నానం చేసి పూజ అనేది చేసుకుంటానన్నమాట. నాకు మామూలుగా ఏ పని అయినా సరే భయం ఉండదు, కానీ ఈ బట్టలు ఉతకడం అనే పని అయితే నాకు చాలా భయం అండి. ఎందుకనంటే ఇవి ఉతకడం పెద్ద టాస్క్ నాకు. మాకైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాలువ ఉందండి, అక్కడ కాలువలో ఉతికేసే వాళ్ళము. కానీ ఇక్కడైతే కాలువ ఉంది కానీ చాలా దూరం వెళ్ళాలి. పెళ్ళైన కొత్తలో చాలాసార్లు వెళ్ళాను కానీ కాలువలోకి ఇంకా రాను రాను అలవాటు తప్పిపోయిందనమాట. ఇంటి దగ్గరే ఉతికేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా దూరం అయిపోయిందండి కాలువ. దానివల్ల నేను కాలువ దగ్గరకు కూడా వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉతికేసుకుంటాను అనమాట. కానీ కాలువ దగ్గరికి వెళ్తే భలే సందడిగా ఉంటుందండి. నలుగురు కలిసి మాట్లాడతారు, ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటారండి. ఎలా అయినా పల్లెతీరు వేరేగా ఉంటుంది కదా. ఇక నేనైతే పెద్దగా బయటకు అనేది వెళ్ళను కదా, ఇక ఇంట్లోనే పని అంతా చేసేసుకుంటా. పెద్దగా వాళ్ళ ఇళ్ళకి వీళ్ళ ఇంటికి కూడా నేను వెళ్ళనండి. వెళ్ళాలనుకుంటే ఊర్లో చాలామంది చుట్టాలు ఉన్నారు, కానీ ఎక్కువగా ఎక్కడికి వెళ్ళను అనమాట, ఇంట్లోనే ఉంటాను. నాకు ఫస్ట్ నుంచి అదొక అలవాటు అండి. చిన్నప్పటి నుంచి కూడా నేను ఎవరింటికి పెద్దగా వెళ్ళేదాన్ని కాదు, చుట్టాల ఇళ్ళకి కూడా చాలా తక్కువగా వెళ్ళేదాన్నండి. ఇక అదే అలవాటు పెళ్ళైన తర్వాత కూడా వచ్చేసింది. ఇక నేను ఎక్కడికి ఇల్లు అనేది కదలనమాట. తక్కువ ఏదన్నా అవసరం ఉంటేనే నేను బయటకు అనేది వెళ్తాను, లేకపోతే ఎక్కువ శాతం ఇంట్లో ఉండడానికే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తానండి. ఇక ఈ బట్టలన్నీ ఉతకడం అయిపోయిన తర్వాత ఆ పక్కకి వెళ్ళి బట్టలు ఆరేయాలండి. తీగ అయితే ఈ దొడ్లోనే ఉంది, కాకపోతే ఇక్కడ చెట్టు నీడ అనేది వస్తుంది కదా, ఈ నీడ వల్ల సరిగ్గా బట్టలు ఆరట్లేదండి. దానివల్ల మేము ఆ పక్కన తీగ కట్టాము. ఈ బట్టలు ఉతకడం ఒక ఎత్తు అయితే ఆరేయడం ఇంకో ఎత్తు అండి. వాటిని తీసి మడత పెట్టడం కూడా ఇంకో ఎత్తు. ఇక మా అమ్మాయి అయితే బట్టలు మడత పెట్టడంలో నాకైతే హెల్ప్ చేస్తుంది. మేము రెండు పూట్ల స్నానాలు చేయాలండి, దానివల్ల మాకు బట్టలు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట.
ఇక ఈ బట్టలు ఆరేసుకునే తీగ అయితే ఈ పక్కన ఉందండి మాకు, ఆ పక్కన అయితే లేదనమాట. ఇక మేము వచ్చిన తర్వాత ఇది కట్టుకున్నాము, తీగ ఇలా ఆరేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి. అటైతే చెట్లు నీడ వల్ల ఎండ తగలట్లేదు.
ఇటు బాగా ఎండ వస్తుందని చెప్పేసి ఇక్కడ ఆరేసుకుంటాకి కట్టాము. ఇది కట్టిన తర్వాత నాకు బట్టలు ఆరేసుకోవడానికి ఇబ్బంది లేదు. కాకపోతే అక్కడ ఎక్కువ ఉంటే బట్టలు కుదరదు కాబట్టి ఇక్కడ తీగ కూడా అలాగే ఉంచేసాము. ఇక చెట్టు కింద అయితే చిన్న చిన్నవన్నీ ఆరేస్తాను అనమాట.
ఇక పనంతా పూర్తయిపోయిన తర్వాత నేను వెన్నీళ్ళు పెట్టుకుని స్నానం చేస్తానండి. అలా స్నానం చేసిన తర్వాత ఇలా దేవుడికి పూజ అనేది చేసుకుంటానన్నమాట. పూజ అనేది ప్రతిరోజు చేయాలండి. నేనైతే పొద్దున పూట నాకు కుదరకపోతే మా పాప చేసేస్తుంది. ఒకవేళ నాకు కుదిరితే నేనే చేసేసుకుంటాను. ఇక ఇలా పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నేను వంట అనేది చేసుకుంటాను. అప్పటి వరకు నేను వంట దగ్గరికి వెళ్ళనండి. ఎందుకనంటే నాకు టిఫిన్ చేసి వెళ్ళిపోతారు కాబట్టి వీళ్ళు, వంట అనేది నేను తర్వాత చేసుకుంటాను అనమాట. ఒక్కో రోజు క్యారేజీలు పెట్టాల్సి వస్తుంది. అలాంటప్పుడు మాత్రం నేను ఉదయాన్నే వంట చేసేసుకుంటాను. అలా వంట చేయాల్సి వచ్చినప్పుడు నేను మార్నింగే స్నానం చేసేస్తానండి. స్నానం చేయకుండా వంట అయితే నేను చేయను. అసలు నేను వీడియోలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నా, మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియట్లేదు. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.